శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శివాయ గురవే నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, చైత్రమాసం, శుక్లపక్షం, శనివారం, 20 ఏప్రిల్ 2024, ద్వాదశి రాత్రి 10:42 వరకు, పుబ్బా నక్షత్రం మధ్యాహ్నం 2:03 వరకు, వర్జం రాత్రి 10:10 నుండి 11:59 వరకు, దుర్ముహూర్తం ఉదయం 5:57 నుండి 7:35 వరకు, రాహుకాలం ఉదయం 9 గంటల నుండి 10:30 గంటల వరకు, శుభ సమయం లేదు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు. శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆలయంలో వడమాలను సమర్పించండి. హనుమాన్ సింధూర్తో స్వామివారికి అర్చన జరిపించండి. ఈ బొట్టుని ధరించండి. స్వామివారికి పండ్లను నివేదించండి. మేషరాశి. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. శ్రమకు ఫలితం దక్కుతుంది. షేర్లు, భూముల క్రయ విక్రయాలలో లాభాలు పొందుతారు. వృషభ రాశి. మిత్రులతో ఏర్పడిన వివాదాలు పరిష్కరించుకుంటారు. వ్యవహారాలలో ఆటంకాలు ఎదురైనా సన్నిహితుల సాయం అందుకుంటారు. కుటుంబ సభ్యుల నుండి కీలక సమాచారం అందుకుంటారు. మిథున రాశి. చిన్ననాటి మిత్రులను కలిసి ఉల్లాసంగా గడుపుతారు. ఇంట్లో శుభకార్యాల ప్రస్తావన ఉంటుంది. ఆభరణాలు కొనుగోలు చేస్తారు. కాంట్రాక్టులు దక్కుతాయి. కర్కాటక రాశి. కుటుంబ సభ్యులతో ఏర్పడిన విభేదాలు పరిష్కారమై ఊరట చెందుతారు. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. ఆరోగ్యం పట్ల మెలకువలు అవసరం. దూర ప్రాంతాల నుండి వచ్చిన వార్త ఆనందం కలిగిస్తుంది. సింహరాశి. చేపట్టిన కార్యక్రమాలలో విజయం సాధిస్తారు. ప్రయత్నాలు ఫలిస్తాయి. వృత్తి వ్యాపారాలలో అభివృద్ధి సాధిస్తారు. అరుదైన ఆహ్వానాలు అందుకుంటారు. కన్యారాశి. మిత్రుల నుండి కీలక సమాచారం అందుకుంటారు. గృహ నిర్మాణ ఆలోచనలు నిదానంగా సాగుతాయి. బాధ్యతలు పెరుగుతాయి. ఆకస్మిక ప్రయాణాలు లాభిస్తాయి. తులారాశి. ముఖ్యమైన కార్యక్రమాలలో తొందరపాటు వద్దు. ఆకస్మిక ధనలాభం. సంతానం నుండి కీలక సమాచారం అందుకుంటారు. భాగస్వామ్య వ్యాపారాలు విస్తరిస్తారు. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి.
వృశ్చిక రాశి. పనులలో విజయం సాధిస్తారు. ప్రయత్నాలు ఫలిస్తాయి. సంఘంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. సంతానం నుండి విలువైన సమాచారం అందుకుంటారు. ధనస్సు రాశి. కొత్త మిత్రులు పరిచయమై సాయం అందిస్తారు. విందు వినోదాలలో, శుభకార్యాల్లో పాల్గొంటారు. ప్రముఖుల నుండి ఆహ్వానాలు అందుతాయి. మకర రాశి. కుటుంబ సమస్యలు ఎదురైనా అధిగమిస్తారు. వ్యవహారాలలో ఒడిదొడుకులు ఎదురైనా మిత్రుల సాయంతో బయటపడతారు. కాంట్రాక్టులు దక్కుతాయి. కుంభరాశి. శత్రువులు సైతం మిత్రులుగా మారతారు. ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడతారు. రుణ ఒత్తిడులు తీరి ఊరట చెందుతారు. మీనరాశి. వృత్తి వ్యాపారాలు విస్తరిస్తారు. ఆకస్మిక ధనలాభం పొందుతారు. సంతానం నుండి కీలక సమాచారం అందుకుంటారు. ప్రయత్నాలు ఫలిస్తాయి. నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు.